కానీ కొంచెం సీరియస్గా వాళ్ళ అటెండెన్స్ మానిటర్ చేసుకుంటా వాళ్ళందరినీ కాలేజ్కి తెప్పించుకుంటా మనము గ్రౌండ్ బేస్డ్ అన్ని కూడా స్టార్ట్ చేసుకుని ఇంట్రెస్టెడ్ వేగా మనం టీచింగ్ స్టాండర్డ్స్ అనేది కూడా ఇంప్రూవ్ చేసుకోవాలి. సో ఆ టీచింగ్ స్టాండర్డ్స్ ఒకటి మనము ఇంప్రూవ్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు నేను చూస్తాను, ఇప్పుడు నారాయణలో మాకు ఫిజిక్స్ చెప్పిన అంతా కూడా సో ఇప్పటికి కూడా నాకు కళ్ళు కనిపిస్తూ ఉంటుంది. స్ట్రెంత్ ఉంది. సో వీళ్ళలో ఎవరెవరు ఏ ఏ గ్రూప్లో ఇంట్రెస్టెడ్ ఉన్నారు, irrespective of whether they pass or fail, ఎంతమంది వీళ్ళు ఇంట్రెస్టెడ్ ఎంపీసీలో ఉన్నారు, ఎంతమంది బైపీసీలో ఉన్నారు, సిఈసీ హెచ్ఈసీలో, సో డిఫరెంట్ డిఫరెంట్ గ్రూప్స్లో ఎంతెంతమంది ఇంట్రెస్టెడ్ ఉన్నారు. సో వీళ్ళకి నియరెస్ట్ కాలేజ్ ఏది ఉంది, సో ఆ కాలేజ్ నియరెస్ట్ కాలేజ్కి వీళ్ళకి ఆ సరిపోయిన గ్రూప్స్ అవన్నీ సరిపోయిన స్ట్రెంత్ ఆ కాలేజీలో ఉందా లేదా, సో అవన్నీ ట్యాగ్ ఆన్ చేసి రెడీగా ర్యాంక్స్ వస్తూ ఉంటాయి. సో మళ్ళా సేమ్ ఏదైతే ప్రాసెస్ ఉందో దాన్ని ఇంకా కొద్దిగా దాన్ని రిఫైన్ చేసుకుంటా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అదే ప్రాసెస్లో ఇట్లా రిఫైన్డ్ ప్రాసెస్లో వాళ్ళు ముందుకు పోతూ ఉంటారు. సో ఏవైతే ఏ ఇయర్ వాళ్ళకి ర్యాంక్స్ పాస్ పర్సంటేజ్ చూసినా ర్యాంక్స్ చూసినా ఏమన్నా కానీ వాళ్ళకి బెటర్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. మళ్ళీ తర్వాత దాంతో సాటిస్ఫై అయిపోరు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకా కొద్దిగా పర్ఫార్మెన్స్ ఎక్కువ చేసి చూపిస్తారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకా కొద్దిగా పర్ఫార్మెన్స్ ఎక్కువ చేస్తే వాళ్ళని వాళ్ళని సెల్ఫ్ మోటివేట్ చేసుకుంటూ వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు. సో ఆ విధంగానే మనం కూడా సో రెగ్యులర్ ప్రాసెస్గా కాకుండా కొద్దిగా ఇంకా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టి ఈ పర్సంటేజ్ అనేది పెంచాల్సిన అవసరం ఉంటుంది. బిజీ ఉండే బట్ అయినా కానీ కంపల్సరీగా ఒకటి ఏం ఎన్షూర్ చేసినామంటే 10th క్లాస్లో ఎవరెవరైతే పాస్ అయినారో, సో ఎవరెవరైతే పాస్ అయినారో నేను మొత్తం ఆ లిస్ట్ అంతా కూడా తీపిచ్చినాను ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి. 10th class pass అయిన వాళ్ళందరూ కూడా కంపల్సరీగా వీళ్ళు ఎవరు డ్రాప్ అవుట్ కావద్దు, వీళ్ళందరూ కూడా ఫస్ట్ ఇయర్ వెళ్ళాలనేసి కూడా చెప్పినాను. సో అప్పుడు ఒక ఎక్సర్సైజ్ చేసినాం, దానివల్ల కూడా చాలా మ్యాక్సిమం మందిని మేము పాస్ అయిన వాళ్ళందరినీ కూడా ఇంటర్మీడియట్ దగ్గర ఉన్న కాలేజ్కి ట్యాగ్ ఆన్ చేసి వాళ్ళందరినీ కూడా ఎన్రోల్మెంట్ చేయించినాం. సో మనం ఇప్పుడు మెదక్ చూస్తే మాత్రం అసలు ఏది కూడా అంత మంచి పొజిషన్లో లేదు, చాలా బ్యాక్వర్డ్ ఉంది. మరి ఫస్ట్ ఇయర్ మీకు లెస్ దాన్ 50% మనకి వస్తా ఉన్నదంటే అది చాలా అంటే చాలా పూర్ పర్ఫార్మెన్స్ కింద రిఫ్లెక్ట్ అవుతుంది. సో దీన్ని ఏంటి అంటే ఎప్పటిలాగా మనం సేమ్ లాగానే ట్రీట్ చేస్తాము. సో ఇది ఒక నార్మల్ ఏమంటారు రెగ్యులర్ జాబ్ లాగా మనం ట్రీట్ చేసి సేమ్ రెగ్యులర్గా ఎప్పుడైతే కంటిన్యూ చేస్తామో సో ఆ విధంగానే చేస్తాము అనేసి అంటే మాత్రం అది కరెక్ట్ కాదు. దానివల్ల మనకి ఏమంటే ఆశించిన రిజల్ట్ కూడా ఏది కూడా రాదు.
లేరు సార్. విఆర్ఓస్ నుంచి వచ్చిన వాళ్ళు ఆరుగురు ఉన్నారు సార్. రికార్డ్ అసిస్టెంట్ వాళ్ళు 16 ఉన్నారు సార్ ప్రతి కాలేజ్కి. విఆర్ఓస్ నుంచి వచ్చిన వాళ్ళు 4 ఉన్నారు సార్. ల్యాబ్ అటెండర్స్ ఒకరు ఉన్నారు సార్. విఆర్ఏస్ నుంచి వచ్చిన వాళ్ళు 11 ఉన్నారు sir. Part time lab total 6929 ఉన్నారు సార్ ఈ year admissions enrollment. This is regarding first year. And second year మనకి జనరల్లో 5880 ఉన్నారు సార్. వొకేషనల్లో 597 ఉన్నారు. Total 6477 sir. So this is the ఈ అకాడమిక్ ఇయర్ యొక్క Enrolment part. Non affiliated colleges కూడా మనకి రెండు ఉన్నాయి సార్. అది తూప్రాన్లో ఒకటి ఉంది, మాస్టర్ మైండ్ జూనియర్ కాలేజ్.